నమస్కారం మిత్రులారా, Telugu Bigg Boss సీజన్ నైన్లో ఈ వారం మరో షాకింగ్ ఎలిమినేషన్ జరిగింది. శ్రీజ షాక్ మరవకుండానే ఇప్పుడు బాండింగ్ బాబాయ్ భరణి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. హీరో నుంచి జీరో వరకు ఎలా మారిపోయారో, వాళ్ళ గేమ్ ఎక్కడ తప్పిందో ఈరోజు మనం డీటెయిల్గా చూద్దాం. బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టినప్పుడు భరణి గురించి అందరికీ పెద్ద అంచనాలున్నాయి. గట్టి ఫిజిక్, సీరియల్ యాక్టర్ అనుభవం, టాస్కుల్లో బాగా ఆడగలరనే నమ్మకం అన్నీ ఉన్నాయి. కానీ ఏమైంది? టాస్కుల్లో పెద్దగా కనిపించలేదు. బదులుగా బాండింగ్స్లో చిక్కుకుపోయారు. ముఖ్యంగా దసరా టైంలో జరిగిన టాస్కుల్లో శ్రీజ కళ్యాణ్ను టార్గెట్ చేయడం ప్రేక్షకులకు బాగా నచ్చలేదు. అప్పటి వరకు న్యూట్రల్గా ఉన్న భరణి అసలు రూపం అప్పుడే బయటపడింది. భరణి గేమ్ పూర్తిగా గాడి తప్పిందంటే దాని వెనుక ముఖ్య కారణం దివ్య. ఆమె హౌస్లోకి వచ్చిన తర్వాత భరణి పూర్తిగా మారిపోయారు. దివ్యాకి మొదటి ర్యాంక్ ఇవ్వడం, ఆమెతోనే ఎక్కువ సమయం గడపడం, ఆమె ఇచ్చిన ర్యాంకింగ్స్ ఆధారంగా కళ్యాణ్, శ్రీజ లాంటి వాళ్ళను టార్గెట్ చేయడం అన్నీ ప్రేక్షకులకు చిరాకు తెప్పించాయి. మొదట్లో తనూజతో ఉన్న కూతురు బాండింగ్, తర్వాత దివ్యతో అన్నా చెల్లెలు బాండింగ్, ఇమాన్యుయల్ రాము అన్నా అంటూ తిరగడం, ఈ ఫ్యామిలీ ట్రీ పూర్తిగా ప్రేక్షకులను విసిగించింది. దివ్య వచ్చిన తర్వాత భరణికి తనకు బయట పెద్ద ఫాలోయింగే ఉందని భ్రమ కలిగింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చి బాండింగ్స్ గురించి నెగిటివ్గా మాట్లాడినా కూడా భరణి మారలేదు. తనని టార్గెట్ చేసిన వాళ్లే ఇంటి నుంచి వెళ్తున్నారని, తాను ఎవరిని టార్గెట్ చేయాల్సిన పని లేదని అనుకున్నారు. కానీ నిజం చాలా భిన్నంగా ఉంది. గత వారం తనూజ, దివ్య, రాము, భరణి అందరూ నామినేషన్లో పడటంతో భరణి తన గేమ్ మానేసి దివ్యను రక్షించడానికి ప్రయత్నించారు. మాధురితో, ఇమాన్యుయల్తో మాట్లాడమని సలహాలిచ్చారు. ఇది భరణికి కర్మగా మారింది. చివరికి తన గ్రూప్లోని అందరూ నామినేషన్లో ఉండటంతో ఓట్లు విడిపోయాయి. భరణి మొదట్లో తనుజ కోసం, తర్వాత దివ్య కోసం గేమ్ ఆడుతూ తన కోసం ఆడలేకపోయారు. ప్రేక్షకులకు ఈ బాండింగ్ రాజకీయాలు నచ్చలేదు. చివరి వరకు భరణి, రాము మిగిలారు. కానీ Nagarjuna భరణి పేరు ప్రకటించారు. బాండింగ్ బాబాయ్కి బిగ్ బాస్ హౌస్ నుంచి బాయ్ బాయ్. ఈ ఎలిమినేషన్ గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం వచ్చే వీడియోలో.